రావచ్చు కానీ దీని పేరు పక్కన పెట్టి ఆల్ ఇండియా పర్సనల్ బాగా తిరుగుతున్నారు మీరు. ఫోటో మీ మీద కట్టారు కదా, మీ పార్టీని కాదు కదా అక్కడ ఉండేది, మేమున్నాం. అలా ఆల్ ఇండియా పర్సనల్ బోర్డు అని చెప్పి మీకు బ్యానర్స్ పెడతారు, అన్ని పెడతారు. ये तहफ़्फ़ुज़ वक्फ पुलिस स्टेशन के तो कल उन भी देखा हमारे
జీవించే హక్కు మన రాజ్యాంగం మనకు ప్రసాదించింది. కానీ అయినా సరే ప్రజలకు వ్యతిరేకంగా సాధించడానికి రోడ్ల మీదకి వచ్చే హక్కు మన రాజ్యాంగం మనకు ప్రసాదించింది. కాబట్టి ప్రస్తుతం వక్ఫ్ వ్యతిరేకం మరియు ముస్లింల మరియు న్యాయంగా న్యాయం కోసం ప్రేమించేవారు ఈ చట్టానికి వ్యతిరేకంగా వారు కూడా నిలబడ్డారు. వాదులు, కమ్యూనిస్టులు ఎవరైతే ఉన్నారో వారందరూ All India Muslim Personal Board అంటే అది ఒక తయారు చేస్తున్నారు పేరు అన్నమాట. ఈ యొక్క ఉద్దేశాన్ని సాధించాలని కేంద్రం ఉంది. అలాగే ప్రతి
लेकिन माहौल सपोर्ट करे, आज तक उसका खंडना मजम्मत नहीं करे, आज तक वो चलने को है, रीजन भी नहीं
भी नहीं
కేంద్రం ఉంది. అలాగే ప్రతి
लेकिन माहौल सपोर्ट करे, आज तक उसका खंडना मजम्मत नहीं करे, आज तक वो चलने को है, रीजन भी नहीं करा, राज्यसभा में सपोर्ट सपोर्ट करा, राष्ट्रपति मुद्रा स्टाम्प पड़ गया।
भी नहीं।
तो वो ऐसे बड़े किस्म के लोग जाकर मुलाकात भी करें पहले बिल जब था जाकर समझाए भी है, उसके बावजूद भी वो सपोर्ट करा। सपोर्ट करने के बाद बिल पास होने के बाद तो चंद्रबाबू नायडू साहब से जब मुलाकात हुई और उसके।
రాజ్యాంగ వ్యతిరేకమైన వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే, రాజ్యాంగ వ్యతిరేకమైన వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. గౌరవనీయ కడప నగర వాసులారా, భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టాన్ని ఇరవై ఇరవై ఐదు తీసుకొచ్చింది. ఇది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధమైన సవరణ. మొత్తం చట్టాన్ని తీసివేయాలి అని నిరసిస్తూ కడప నగరంలో వక్ఫ్ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో రేపు all India personal law board అనుబంధ సంస్థ అయిన వక్ఫ్ పరిరక్షణ జేఏసీ ఆధ్వర్యంలో గౌస్ నగర్ నుండి పెద్ద దర్గా మరియు టిప్పు సుల్తాన్ సర్కిల్, ఆల్మాస్పేట్, గాంధీ రెండో గాంధీ బొమ్మ, మొదటి గాంధీ బొమ్మ, ఆ తర్వాత గోకుల్నాథ్ పొట్టి శ్రీరాములు సర్కిల్, ఆ తర్వాత ఏడు రోడ్ల సర్కిల్ వరకు ఒక లాంగ్ లాంగ్ మార్చ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ లాంగ్ మార్చ్లో కులమతాలకు అతీతంగా రేపు పాస్టర్లు, మరి అర్చకులు, అలాగే ముస్లిం పండితులు కూడా పాల్గొంటున్నారు. వీటితో పాటు అన్ని వర్గాల ప్రజలు రేపు పాల్గొంటున్నారు. కాబట్టి మనం కేంద్రం తీసుకునే తప్పుడు నిర్ణయాలను ప్రజా కోర్టులో మాత్రమే పోరాడి సాధించుకోగలమని చెప్పేసి ఎలాగైతే పంజాబ్ రైతులు సాక్ష్యం ఇచ్చారో, ఏడు వందల మంది హతసాక్షులు సాక్ష్యం ఇచ్చారో, అటువంటి సాక్షులుగా మనం నిలబడి రేపు జరగబోయే ఈ ర్యాలీని పూర్తిగా విజయవంతం చేసి కేంద్రంలో ఉన్న ప్రభుత్వం తల దించి నేను వెనక్కి వస్తాననే విధంగా అక్కడి నుంచి మనం పిలుపునివ్వాల్సి ఉంది. కాబట్టి ఈ పిలుపును లౌకికవాదులు అందరూ కూడా రావాలి. ఉదయం తొమ్మిది గంటలకు గౌస్ నగర్ నుంచి ర్యాలీ ప్రారంభమవుతుంది. గౌస్ నగర్ నుంచి మాసాపేట సర్కిల్, మాసాపేట సర్కిల్ టు పెద్ద దర్గా, పెద్ద దర్గా నుంచి టిప్పు సుల్తాన్ సర్కిల్, అల్మాస్పేట్, రెండో గాంధీ బొమ్మ, మొదటి గాంధీ బొమ్మ, పొట్టి శ్రీరాములు సర్కిల్, గోకుల్లాట్, అలాగే ఏడు రోడ్ల వరకు ఈ ర్యాలీ ఉంటుంది. కాబట్టి ఎంతమంది అయితే లౌకికవాదులు ఉన్నారో వారందరూ కూడా పాల్గొని భారతదేశ ఐక్యతను చాటుతూ భారత రాజ్యాంగానికి వ్యతిరేకంగా వెళ్ళే ఏ చట్టాన్ని కూడా మేము అంగీకరించాలని సాక్ష్యాన్ని ఇవ్వడానికి మనందరం రేపు పాల్గొందాం, విజయవంతం చేద్దాం. మీ అందరికీ ఇదే హృదయపూర్వక ఆహ్వానం. వక్ఫ్ పరిరక్షణ జేఏసీ తరఫున మీ అందరికీ హృదయపూర్వక ఆహ్వానిస్తున్నాం.
అందరికీ నమస్కారాలు, అస్సలాము అలైకుం. ఆదివారం నాడున ఉదయం తొమ్మిది గంటలకు గౌస్ నగర్ నుండి ఈ వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ర్యాలీ జరగబోతుంది. ఈ యొక్క ర్యాలీ ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుందంటే చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు. ముస్లిం పర్సనల్ లా వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో జరుగుతుంది. మరియు అలాగే కడపలో వక్ఫ్ బోర్డు పరిరక్షణ జేఏసీ వారి ఆధ్వర్యంలో జరుగుతుందని తెలియజేసుకుంటున్నా. వారు చేస్తున్నటువంటి ఈ యొక్క వక్ఫ్ వ్యతిరేక చట్టానికి ట్వంటీ ట్వంటీ ఫైవ్ చేస్తున్నటువంటి ఈ యొక్క పోరాటానికి మేమందరము పార్టీలకు అతీతంగా పార్టీ జెండాలను కండువాలను కూడా పక్కన పెట్టి ఈ యొక్క పరిరక్షణ కమిటీకి మేమందరం మద్దతు ఇస్తాం. ప్రజలందరూ విరివిరిగా పాల్గొనాలని తెలియజేసుకుంటున్నాం. మరి అంతేకాకుండా వేరే నియోజకవర్గాల నుంచి వచ్చే వారికి కూడా మేమందరము బాబుభాయ్ అన్న గారు, ఇషాక్ అన్న గారు, జాకీర్ మౌలానా గారి ఆదేశానుసారం కొన్ని పార్కింగ్ ప్లేసులను కూడా మేము టూటౌన్ వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వారు ఎవరెవరైతే ర్యాలీగా వెహికల్స్లలో వస్తున్నారో వాళ్ళకు మార్కెట్ యార్డు మరి అలాగే తాలిం దగ్గర ఉన్నటువంటి ఖాళీ స్థలము, పెద్ద దర్గా దగ్గర ఉన్నటువంటి ఖాళీ స్థలము, మరి అలాగే కడప టౌన్లో ఉన్నటువంటి ఇందిరమ్మ సర్కిల్ దగ్గర, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర మరియు ఓల్డ్ వింగ్స్లో కూడా ఈ యొక్క వెహికల్స్లను అక్కడ పార్క్ చేసి ఈ యొక్క ర్యాలీని సక్రమంగా బై వాక్ జరిగేది కాబట్టి స్కూటర్లను కూడా పక్కన పెట్టి మన నిరసనను కాలి నడక ద్వారా తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకునేంత వరకు తప్పకుండా ప్రతి ఒక్కరు కులాలకు, మతాలకు, వర్గాలకు, పార్టీలకు అతీతంగా పాల్గొని ఈ యొక్క ర్యాలీలనే కాకుండా ఏ ఉద్యమంలో రూపంలోనైనా మేమందరం కలిసికట్టుగా ఈ ఉద్యమాల్లో పాల్గొని విజయవంతం చేస్తాము. ఈ నల్ల చట్టాన్ని వెనక్కి చేసుకున్నంత వరకు మేమందరము మద్దతుగా all India personal law board వారికి మరియు పరిరక్షణ జేఏసీ వారికి కూడా మేము సపోర్టుగా వాళ్ళ ఉద్యమంలో పాల్గొంటామని తెలియజేస్తున్నాం.